హలో అండి, welcome to my channel. ఈరోజు మ్యాటర్ ఏంటో అనుకుంటున్నారా? రాఖీ స్పెషల్ అండి. అన్న చెల్లెల అనుబంధానికి ప్రతీక ఈ రాఖీ పౌర్ణమి అనమాట. ఈ రాఖీ పౌర్ణమిని మా కండిగాడి కోసం వాళ్ళ చెల్లెలు రాఖీ తెచ్చింది. ఎలా కడుతుంది ఏంటో ఈ వీడియోలో చూడండి. అలానే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ఛానల్ మీ ఒక్క లైక్ వల్ల ముందుకెళ్తుందనమాట. మీ ఇంట్లో కూడా ఇలా రాఖీ సెలబ్రేషన్ చేసుకొని ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇక ఈ రాఖీకి ఇక్కడ ఎన్ని ముళ్ళు వేయాలి పెద్దమ్మ అని నన్ను అడుగుతుంది. నేను చెప్పాను మూడయ్యి గట్టిగా ఉంటుంది మీ బంధం అని చెప్పి చెప్పానమాట. ఇక మూడు ముళ్ళు వేసేసింది అక్కడ రాఖీకి. ఆ తర్వాత ఇంకేమేమి తెచ్చావే మీ రాఖీ కట్టిన తర్వాత తినిపెట్టడానికి అంటే కలాకాని స్వీట్ తెచ్చింది, దాంతోపాటు సేమియా కూడా తీసుకొచ్చాను అని చెప్పింది అనమాట. ఒక్కొక్కటిగా వడికి పెడుతూ ఉంది. ఇలా ఫస్ట్ అయితే రాఖీ కట్టేసింది, అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇప్పుడు స్వీట్ పెడుతుంది. అదిగోండి ఆ చిన్న గిన్నెలోనేమో సేమియా తెచ్చింది, ఇక్కడేమో కలాకాని స్వీట్ తెచ్చింది, తినిపిస్తుంది అనమాట. పెట్టవే అంటే ఫోటోకి పోజిస్తుంది అనమాట. చూడండి చిన్న పిల్లలు భలే కట్టుకున్నారు కదండి రాఖీ. మీ ఇంట్లో కూడా మీ పిల్లలు ఇలా సెలబ్రేట్ చేసుకొని ఉంటే కామెంట్ చేయండి. అలానే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు అక్షింతలు వేస్తుంది. నువ్వు చిన్నదానే కదనే అని చెప్తే వేసిన అక్షింతల్ని మళ్ళీ కిందకి వేస్తుంది. వద్దులే ఏం పర్లేదులే అని చెప్పేసి అన్నాను. ఇప్పుడు ఈయన అక్షింతలు వేసి మాకన్నీ బ్లెస్ చేస్తున్నాడు అనమాట. ఇంకా బ్లెస్ చేసిన తర్వాత కాళ్ళకి దండం పెట్టమంటే నేను పెట్టను అని చెప్పేసి గెంతుతుంది ఇక్కడ. ఆ తర్వాత కాళ్ళకు కూడా దండం పెట్టింది. ఇంకా మీరిద్దరు రాఖీ గురించి ఏదన్నా చెప్పండి అని అంటే చెప్తున్నారు ఇక్కడ. ఇక్కడైతే మా కన్నీ అయితే ఫైవ్ హండ్రెడ్ ఇచ్చాడు తనకి గిఫ్ట్. సో ఆ ఫైవ్ హండ్రెడ్ పెట్టి ఏం చేస్తావు, ఏం కొనుక్కుంటావు అని అడిగితే ఏం కొనుక్కుంటాను, ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తుంది. ఏం కొనుక్కొని దాచిపెట్టుకుంటా అని చెప్పేసింది. ఇంకా ఆ తర్వాత తను వేసుకున్నటువంటి ఆ స్కర్ట్ని ఒకసారి చూపిస్తున్నా.
తను వేసుకున్న ఈ స్కర్ట్ అయితే వాళ్ళ శారీ అండి. ఆ శారీని తీసుకొని చక్కగా ఇలా స్టిచ్చింగ్ చేయించారనమాట.
చాలా బాగుంది కదా. మీకు కూడా నచ్చినట్లయితే ఆ స్కర్ట్ గురించి కామెంట్ చేయండి. ఇక ఆ తర్వాత వీడియో కట్ అంతా అయిపోయిన తర్వాత ఫైనల్లీ అన్నాను రాఖీ గురించి ఏదైనా చెప్పండి అంటే మీ అందరికీ రాఖీ శుభాకాంక్షలు అని చెప్తున్నాను. అలా కాదు, చేతులు జోడించి చెప్పండి అని చెప్పాను. ఇంకిద్దరు చక్కగా రాఖీ శుభాకాంక్షలు అని చెప్పారు. ఇక్కడైతే ఫైనల్లీ ఇక కన్నీకైతే సేమియా తినిపిస్తుంది అనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు వస్తాయన్నమాట. Bye friends, bye bye, happy Rakhi.